తూర్పు గోదావరి జిల్లా కాతేరులో చంద్రబాబుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. రా కదలిరా సభలో చంద్రబాబు స్పీచ్ అనంతరం దండలు వేసేందుకు నాయకులు ఎగబడ్డారు. నాయకులు ఎగబడ్డంతో ఆయన కింద పడిపోయారు. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది పట్టుకోవడంతో ప్రమాదం తప్పింది. తూర్పు గోదావరి జిల్లా కాతేరులో చంద్రబాబుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. రా కదలి రా సభలో చంద్రబాబు స్పీచ్ అనంతరం దండలు వేసేందుకు నాయకులు ఎగబడ్డారు. నాయకులు ఎగబడ్డంతో ఆయన కింద పడిపోయారు. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది పట్టుకోవడంతో ప్రమాదం తప్పింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అంజిబాబు అందిస్తారు. అంజిబాబు, చెప్పండి.
Good afternoon Yamini. ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్ర రూరల్లోని కాతేరు గ్రామంలో టీడీపీ జనసేన ఉమ్మడిగా ఏర్పాటు చేసినటువంటి రా కదలిరా సభలో చంద్రబాబు నాయుడు ప్రసంగం ముగిసిన వెంటనే ఒకసారిగా నాయకులు ఆయనకి శుభాభినందనలు తెలపడానికి అలాగే శాలువాలు కప్పి దండలు వేయడానికి ఒక్కసారిగా మీదకి ఎగబడ్డారు. దీంతో ఈ డయాస్ మీద ఒక్కసారిగా ఆయన త్రుటిలో ఇలా పడిపోబోయారు. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయ్యి ఆయన పట్టుకోవడంతో ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. అంటే ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు స్పీచ్ అయిపోయిన వెంటనే ఒక పక్కనే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు, మరో పక్కనే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా చంద్రబాబు నాయుడికి పూల బొకేలు అలాగే శాలువాతో సత్కరించడానికి మీదకి ఎగబడడంతో ఈ విధమైన సంఘటన చోటు చేసుకుంది. అయితే సెక్యూరిటీ సిబ్బంది ఒకసారి అలర్ట్ అవడంతో అంటే డయాస్ నుంచి ఇంకా కింద పడిపోతారనే సమయంలో ఆయన వ్యక్తిగత సిబ్బందితో పాటు NSG సిబ్బంది కూడా ఒకసారిగా అప్రమత్తం అయ్యారు. దీంతో ఆయన్ని కింద పడిపోకుండా రక్షించగలిగారని చెప్పవచ్చు యామిని.
Right, thank you.